రేషన్ కార్డుల జారీ ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ ఈ నెల పదహారు నుంచి ఇరవై వరకు క్షేత్రస్థాయిలో లబ్ధిదారుల పరిశీలన జరుగుతుందని తెలిపారు. ఇరవై ఒకటి నుంచి అర్హులైన వారి డేటా ఎంట్రీ చేసి ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తామని వివరించారు. రేషన్ కార్డులకు గతంలో ఉన్న నిబంధనలే వర్తిస్తాయని, తమ ప్రభుత్వం కొత్త నిబంధనలు పెట్టడం లేదని స్పష్టం చేశారు. హైదరాబాద్లో స్థలం ఉండి ఇల్లు లేని వారికి తొలి ప్రాధాన్యతగా ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తామని చెప్పారు. జిల్లాల నుంచి వలస వచ్చిన వారికి కూడా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని అన్నారు. రాజకీయాలకు అతీతంగా పేదలందరికీ న్యాయం చేయాలనేది తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ఫీల్డ్ వెరిఫికేషన్ పదహారో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు స్పష్టంగా జరుగుతుంది. ఏదైతే ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత వచ్చినటువంటి జాబితా ఉందో దాన్ని ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతి వార్డు సభలో పెట్టి ఎలిజిబిలిటీ క్రైటీరియా అందరికీ అర్హులైన అందరికీ రావాలి. ఇరవై ఐదో తేదీ లోపు ఇన్ఛార్జ్ మంత్రి యొక్క సంతకం తీసుకొని ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇంట్లో పంపిణీ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. భూమి ఉండి ఇల్లు లేని వాళ్ళు తీసుకునే సందర్భంలో దాదాపు ఈ యాభై శాతం సర్వేలో ఒక పదివేల మంది వచ్చినారు. మిగతా యాభై శాతం సర్వే కూడా ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేయడానికి జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చర్యలు తీసుకుంటా.